హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
ఈరోజు నేను పొన్నగంటి కూర చేయబోతున్నాండి. టేస్ట్ బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, మన స్కిన్కి కూడా బాగుంటుంది, మన కళ్ళకు కూడా మంచిదండి పొన్నగంటి కూర. ఇప్పుడు ఇది తయారు చేసే విధానం చూద్దామండి. ఇప్పుడు ఇగో ఈ చిన్న చిన్న కట్టలు ఆరు కట్టలండి పొన్నగంటి కూర. ఈ ఆరు కట్టలు తీసుకొని మంచి కాడలు లేకుండా ఇట్లా ఆకులు ఆకులు గిల్లుకోవాలండి. ఇట్లా ఇట్లా ఆకులు ఆకులు కట్ చేసుకోవాలి. మంచిగా ఆకులు ఆకులు ఇట్లా గిల్లుకోవాలి. ఇట్లా కట్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా గిల్లుకోవాలండి. ఇక ఇప్పుడు ఈ పొన్నగంటి కూర అన్నంలోకైనా చపాతీ రోటీలో దేంట్లోకైనా బాగుంటుందండి. ఇలా తప్పకుండా ఒకసారి చేసుకొని చూడండి, మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఈ పొన్నగంటి ఆకంతా మంచిగా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న కడాయి తీసుకొని, కడాయి ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు పెసరపప్పు పోసుకోవాలండి. ఇప్పుడు ఇలా వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలండి. ఇదే కప్పుతోటి మనం పప్పు తీసుకున్న కప్పుతోటే కప్పున్నర వాటర్ పోసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఈ పప్పు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడకొద్దు, పలుకు పలుకులే ఉండాలి, గింజలు గింజలు ఉంటట్టే ఉడకాలి. మెత్తగా ఉడికితే బాగుండదు. ఈ పొన్నగంటి కూర మంచిగా వాటర్ లేసి నీట్గా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. నీట్గా కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా ఇట్లా ఉడికించుకోవాలండి పప్పు. పప్పు ఇప్పుడు మంచి మెత్తగా ఉడుకోద్దు అసలు, కొద్దిగా పలుకే ఉండాలి. ఇట్లా ఉడికించుకొని ఇగో ఇట్లా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇది స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇందులో ఒక స్పూన్ నూనె వేసుకోవాలండి. ఇలా అన్నీ కలిపినాయి ఒక టేబుల్ స్పూను పోపు గింజలు వేసుకోవాలండి. ఇలానే రెండు ఎండుమిరపకాయలు ఇట్లా చుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక ఎనిమిది పది ఎల్లిపాయలు ఇట్లా కచ్చిపెక్క దంచి వేసుకోవాలండి. కలుపుకోవాలి ఒకసారి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇట్లా కట్ చేసి వేసుకోవాలి పొడుగు. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఇట్లా కలుపుకోవాలి. ఇట్లనే పెద్ద సైజు ఒక ఉల్లిగడ్డ ఇట్లా సన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. ఇదంతా పండుగ అయినాక ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఆనియన్ మంచిగా మగ్గినాయి కదండి. ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒక పెద్ద సైజు టమాటా ఇట్లా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి.
ఇవన్నీ మంచిగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో ఉండాలండి. మంచిగా మెత్తగా టమాటా మెత్తగా మగ్గిందాక ఉడికించుకోవాలి కలుపుకుంటూ. ఇప్పుడు ఇలా టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని టమాటా మంచిగా మెత్తగా ఉడకాలండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. టమాటా మంచిగా మెత్తగా మగ్గింది కదా. ఇప్పుడు ఇలా ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. పావు టీ స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకున్నాం కదండి కారం గిట్ల వేసి. ఇప్పుడు మనం నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పొన్నగంటి కూర అంతా వేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇదంతా ఇలా వేసుకున్నాం కదా, ఇది బాగా కలుపుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి, మంచిగా ఇట్నే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలండి. అట్లయితే మంచిగా ఉడుకుతుంది ఆకుకూర. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. మంచిగా ఉడికింది కదండి. మనం ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి ఈ పెసరపప్పు, ఇదంతా వేసుకోవాలి ఇలా. ఇదంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలండి. మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి కలుపుకుంటా. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. ఇప్పుడు అంతా మంచిగా కలిసి ఉడికింది కదండి. ఇప్పుడు ఇలా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి అంతా కలిసిందాక. కొత్తిమీర వేసి కలుపుకున్నాం కదండి. ఒక నిమిషం రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక నిమిషం రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. ఒక నిమిషం రెండు నిమిషాలు అయింది కదండి, మంచిగా ఉడికింది. పొన్నగంటి కూర రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పొన్నగంటి కూర రెడీ అయిందండి. మీరు కూడా ఇలా చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా మంచిది, కండ్లకు కూడా మంచిదండి, మన స్కిన్కి కూడా మంచిది. ఇలానే చేసుకోండి పొన్నగంటి కూర. అన్నం, రొట్టె, చపాతి, రోటీ దేంట్లోకైనా టేస్ట్ బాగుంటుందండి. ఈజీగా చేసుకొని తినండి. కనీసం నెలకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి అయినా ఇట్లా పొన్నగంటి కూర తెచ్చుకొని చేసుకొని తినండి, మంచిది మన హెల్త్కి కూడా.
ఇలా చాలా రకాల ఆకుకూరలు చేసి మన ఛానల్ అప్లోడ్ చేసినండి, చూసి అవి కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, కామెంట్ చేయండి.